ఈ ఆపరేషన్ కగార్ పేరుతో మీరు మీరేమో ఒకవైపు చెప్తున్నారు మాది రామరాజ్యము అంటున్నారు. మీరు రామరాజ్యం, మరి రామరాజ్యంలో రోజు ఇట్లా చంపుతారేమో నాకైతే తెలియదు. కానీ మేమైతే మేము చదివిన రామాయణ సినిమాల్లో కానీ రామాయణ పుస్తకాల్లో కానీ ఇట్లా రోజు చంపుతారనేది ఎక్కడ చూడలే. పైగా రాముడే అడవులకు పోయాడు, రాముడే కష్టాలు పడినాడు, అంతేగాని రాముడు ఎవరిని పడితే వాళ్ళని చంపలే. మరి మీ రామరాజ్యంలో జరుగుతున్నది ఏమిటి? రోజు పట్టుకొని పోతున్నారు, కాల్ చేస్తున్నారు, పైగా దాన్ని గర్వంగా చెప్పుకుంటున్నారు. ఈవెన్ హిడ్మాన్ కూడా మీరు పట్టుకొని పోయారు, చిత్రహింసలకు గురి చేసి ఆయన్ని ఆయన భార్యని మీరు చంపారు. చాలామందిని ఆ రకంగా చంపుతానే ఉన్నారు. పైగా చంపడమే మా పని అని చెప్పి మీరు ఇవాళ ప్రచారం ఇది చేస్తున్నారు. కాబట్టి ఏమంటే దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. మేమే కాదు, ప్రజాతంత్రవాదులందరూ కూడా ఈ హత్యలను ఖండించాలని కోరుతా ఉన్నాము. ఇది రామరాజ్యం కాదు, ఇది రావణ రాజ్యము. రోజు చంపుతానే ఉన్నారు, చంపడమే మా పని అంటా ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రజాతంత్రవాదులందరూ కూడా ఖండించాలి. మాకేంలే ఎక్కడో ఉండే అడవుల్లో ఉండే నక్సలైట్లు అనుకుంటా ఉన్నారు. ఆల్రెడీ మన బండి సంజయ్ చెప్పినాడు, తర్వాత అర్బన్ నక్సలైట్ల పని కూడా చూస్తామని. ఎవరైతే దీన్ని హత్యాకాండాన్ని ఖండిస్తారో వాళ్ళని కూడా వేధిస్తారు. కాబట్టి ఏమంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజాతంత్రవాదంలో ఇలాంటి వాటికి తావులేదు. పైగా వారు చర్చలకు వస్తామంటే ఎన్నికైన ప్రభుత్వం అది ఏదైనా సరే, అది ఒకటి రాజ్యాంగబద్ధంగా మీరు ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికల్లో ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. ప్రజాస్వామ్యం ద్వారా అధికారం పొంది మేము చర్చలే చేయము. ఏమంటే మా దగ్గర పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయి, ఆధునాతన ఆయుధాలు ఉన్నాయి, మా దగ్గర అంత సమాచారం ఉంది, కోవర్ట్లు ఉన్నారు, కాబట్టి అందరినీ కూడా కాల్చి చంపేస్తామంటే ఎవరిని చంపుతా ఉన్నావు అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు వేరే దేశాల వాళ్ళతోనూ యుద్ధం చేసిన వాళ్ళతో చర్చలు జరుపుతావు, ఉగ్రవాదులతో చర్చలు చేస్తావు, ఉగ్రవాద సంస్థల్ని కూడా నీ ఆఫీస్కి రానిచ్చుకుంటావు. కానీ మన దేశ పౌరులు, మేము ఏనాడో చెప్పాం, నక్సలైట్లు వారు దారి తప్పారు, వారు త్యాగాలు చేసినా వారు కూడా వారు ప్రజల కోసమే చేశారు. మరి అలాంటి నక్సలైట్ సోదరులను వాళ్ళు వచ్చి మేము చర్చలు చేస్తాము ప్రభుత్వంతో అన్నప్పుడు మీరు చర్చలు చేయకుండా ఈ రకంగా చేయడాన్ని పూర్తిగా తప్పుపడతా ఉన్నాం. ప్రజాతంత్రవాదులందరూ కూడా దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఇవాళ వ్యవస్థల్ని కూడా వాళ్ళ గుప్పెట్లో పెట్టుకుని అందరినీ బెదిరించేదాన్ని చేస్తూ ఉన్నారు. ఈ ఆపరేషన్ కగార్ ద్వారా అడవులలో వాళ్ళు లేకుండా చేయడంలో ఒకానొక ఉద్దేశం ఏమంటే ఈ అడవులన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పాలని.